హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? యాక్చువల్లీ ఈ వీడియో ఎందుకు అంటే ఏప్రిల్ ఫస్ట్ వస్తే ఏం ఈ ఇయర్లో వన్ ఇయర్ నేను వచ్చి ఈడికి వచ్చి నేను చాలా అంటే చాలా నేర్చుకున్నా. I mean మనుషుల విధానాలు, మనుషులు ఏ విధంగా ఉంటారు, మన పని ఎలా ఉంటుంది, వర్క్ ఎలా ఉండాలి, ఒక బిజినెస్ చేస్తే దాన్ని ఎలా సక్సీడ్ అవ్వాలంటే ఎలా ఉండాలి, రూపాయి ఎలా వదలొద్దు, ఉన్న వాటిని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఎంత క్రిమినల్ మైండ్తో ఉండాలి అని ప్రతిదీ నా కళ్ళతో చూస్తూ చూస్తున్నా. దానిలో బెనిఫిట్ కూడా ఉంది. ఓకే, అలా ఉండడమే కరెక్ట్. మరి మరి ఇంత దారుణమా, ఇంత దారుణంగా చూసుకుంటారా మరి అంటే ఎట్లా అంటే ప్రజలేం పతితులేం కాదు, వాళ్ళు కూడా దొంగలే. అలా ఎట్లుంటది, రూపాయికి వచ్చి ఐదు రూపాయలకి వస్తుందంటే ఊరికి వచ్చేటప్పుడు వాడు ఆ ఒక రూపాయి తీసుకొచ్చి ఐదు రూపాయలు పెట్టడం తప్పులేదు కదా. ఓకే, సో ప్రతి దాంట్లో నువ్వు న్యాయంగా ఉంటే ఎవడు బతకలేడు. సో ఇది నేర్చుకున్నా. అండ్ that ఇంకా మోస్ట్లీ పర్సనల్గా చెప్పుకోవాలంటే నేనేంటంటే ఎవడన్నా నార్మల్గా డబ్బులు ఇచ్చి పో ఇచ్చేంత హెల్ప్ ఏం కాదు, కానీ ఏమన్నా సలహాలు కానీ ఏమన్నా నార్మల్గా కాల్ వానికి ఏమన్నా ఉంటే షేర్ చేసుకోవడానికి కానీ ఎవరైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా ఉన్న ప్రతి ఒక్కరికి రెస్పాన్స్ ఇస్తా అన్నట్టు. అయితే నేను ఇచ్చేది దాన్ని ఎంతో కొంచెం ప్రయారిటీగా తీసుకుంటా. అయ్యో వీళ్ళు నన్ను అడుగుతుర్రు అంటే నేను ఎంత నాకేందో అంటే ఇక అది ఓ మైండ్లో ఏముంటుందంటే అది ఇంపార్టెంట్ కావచ్చు, వాళ్ళకి ఎలా అయినా సరే హెల్ప్ చేయాలి, వాళ్ళకి ఎలా అయినా సరే చెప్పాలి అని నా పని పక్క పెట్టుకొని మరి చెప్తా. వాళ్ళు దాన్ని లేట్గా తీసుకుంటారు. దాన్ని నేను టైం లేకపోయినా తిండి తినేటప్పుడైనా పక్కకు పెట్టుకొని మరి ఇట్లా అట్లా అని చెప్తే ఎవడి దేకుడు. అదే నా విషయానికి వచ్చి నేను ఎప్పుడన్నా అడిగితే నన్ను ఎవడి దేకుడు. అంటే నేను వాళ్ళ ప్రయారిటీ తీసుకొని నేను నా వర్క్ వర్క్ పక్కకు పెట్టుకొని అంత చేస్తే ఎవడు నాకు సీరియస్గా ఎవరు రెస్పాన్స్ అయినప్పుడు ఫ్యూచర్లో, I mean ఫ్యూచర్లో కానీ ప్రజెంట్లో కూడా. అయితే ఒకసారి ఏమైంది, నార్మల్గా ఈ ఇలా అని కాదు, ఇక్కడ అని ఎక్కడైనా కానీ ఇండియాలో ఉన్నప్పుడే నా బైక్ పెట్రోల్ అయిపోయిందా, పెట్రోల్ అయిపోయిందో పంచర్ ఏదో అయింది అనుకుంటా, పంచరా బండి అయిపోయింది, పంచర్ వల్ల పెట్రోల్ అయిపోలే కానీ సంథింగ్ అలా అయిపోయింది. ఇద్దరికి కాల్ చేసిన, ఒకని కాల్ చేస్తే నాకు జ్వరం వచ్చింది ఇంట్లో ఉన్నాడు, ఇంకొని కాల్ చేస్తే ఆడు ఇంటికాడ ఉన్న ఎంత హాఫ్ కిలోమీటరే, రారా అంటే వాడు రాలే, ఒకడే ఒకడు వచ్చిండు అమ్మ మధు అని.
వాడు ఒక్కడు వచ్చింది పాపం. అలానే మీరున్నారా? వాడు నిజంగా వాడు ఫుల్ బిజీ ఉంటాడు డైలీ, వర్క్ మాత్రం చాలా అంటే చాలా చేస్తాడు పాపం. వాడు అడిగితే పక్క వాడు కెపాసిటీ వానికి వచ్చే వీలుంటే ఖచ్చితంగా వస్తాడు. ఆడ వచ్చి మరి నా బైక్ తీసుకు నొక్కుంటా నొక్కుంటా అది వెనక నుంచి పుష్ చేసుకుంటా ఇంటి దాకా తీసుకొచ్చాడు. వేరే వాడు ఎవడు హెల్ప్ ఎంతమందికి చేసినా ఎవడు చేయలేదు. సో ఇలా ఉంటారు అన్నట్టు మనుషులు. సో ఎందు ఎందుకు చెప్తున్నా అంటే, సో ఒక్కరు నేను మరి నాకు చేసినప్పుడు నాకు యూటిలైజ్ కానప్పుడు యూటిలైజ్ అవ్వని అవ్వకపోని ఇక్కడ నుంచి ఫిక్స్ అవుతున్నా ఒకటి, ఇది ఎవరినో హట్ అవ్వాలనో నేను హట్ అయ్యాలనో నాకు అవసరం లేదు. నేనేమనుకుంటున్నా అంటే సెల్ఫిష్గా ఉండాలనుకుంటున్నా. ఇన్ని రోజులు ఏంటంటే అరే పాపంలే చెప్తే వానికి కొంచెం నా వల్ల యూజ్ అవుతుంది కదా, మన వల్ల ఏదన్నా వానికి బెనిఫిట్ అవుతుంది కదా, ఓ మాట వల్ల పోయేదేముంది అనుకుని. అలాంటప్పుడు నా నాకు ఇప్పుడు ప్రతి నిమిషానికి నాకు పేమెంట్ ఇస్తుర్రు, ప్రతి నిమిషానికి పని చేయించుకుంటుర్రు. నాకు పన్నెండు గంటల టైం అవుతుంది, పద్నాలుగు గంటలు డ్యూటీ అవుద్ది, పదహారు గంటల టైం అవుద్ది. సో ఇప్పుడేముంది, సెవెన్ థర్టీకి వెళ్ళాలి మార్నింగ్, టెన్ థర్టీకి రావాలి, మళ్ళీ ఇప్పుడు టూ థర్టీ టూకి వెళ్ళాలి, మళ్ళీ నైట్ ట్వెల్వ్ అవుద్ది, నైట్ నిన్న ట్వెల్వ్ అయింది, మళ్ళీ మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్ళి లేవాలి. ఇవన్నీ పెట్టుకొని నేను ఎంత టైంకి నేను చేసుకున్నప్పుడు నా వర్క్ నాకు ప్రయారిటీ తీసుకుంటా, నాకు డబ్బులు వస్తున్నాయి, నా వర్క్ నేను చేసుకుంటా. సో వీళ్ళకి ఎందుకు అంత రెస్పాన్సిబుల్గా ఉండి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది, అవునా కదా? వాళ్ళ వల్ల మనకి యూజ్ లేదు. అదే మరి ఇంతగానో ఎందుకు, మరి నీకెందుకంత ఇలా అయిపోయినావు అంటే అవసరం ఏముంది? ఎవడైనా ఎవడైనా నేను అంత సెల్ఫిష్ లెస్గా లేకుండా ఉండి నార్మల్గా ఉండి వాళ్ళకి ఇస్తే వాళ్ళు నాకు ప్రయారిటీ అయినప్పుడు నేను ఎవరికి ప్రయారిటీ ఎందుకు ఇవ్వాలి? ఒక పర్సన్ అని కాదు, ఇంకో పర్సన్ అని కాదు, నేను ఒక్కళ్ళ గురించి అంటారు, అందరూ అంతే, నా ఇంక్లూడింగ్ నా ఫ్యామిలీ అయినా ఇంకెవరైనా ఎవడైనా సరే. సో మనం ప్రయారిటీ అనేది నా ఫ్యామిలీ తప్ప నేను ఎవరికి ఇయ్య. ఇది ఫస్ట్. ఇప్పటి నుంచి మెసేజ్లో కూడా రిప్లై ఇవ్వను, ఎవరు నాకు వేయడు కూడా చెప్తున్నా, ఎవరు నాకు వేయడు. ఎవరు అయితే కొంచెం దగ్గర ఉంటారో వాళ్ళకి ఇస్తా తప్పించి ఇక్కడ నుంచి ఎవరికి మెసేజ్ లాగా రిప్లై ఇవ్వను, ఏమున్నాను అంతే. ఇవే వీడియోలు చేసుకుంటా, నా వర్క్ ఏదో నేను చూసుకుంటా, ఇంతే. That food విషయంలో కూడా కొన్ని చేంజెస్ కూడా చేసుకుంటున్నా. ఈ నాన్ వెజ్ మానేస్తా అని చెప్పిన కదా, అది కూడా మానేస్తా. అది డాడీ వచ్చినాక మానేస్తా అనుకున్నా కానీ అది కాలేదు. ఇప్పటి నుంచి ఇక ఏప్రిల్ ఫస్ట్ నుంచి అన్నీ చేంజ్ అవుతాయి, ఫుడ్ గురించి కానీ హెల్త్ పరంగా కానీ ప్రతి ఒక్కటి చేంజ్ చేస్తా. అది మెల్లమెల్లగా ఇంకో వీడియోలో చెప్తా. ఈ వీడియో ఇంతవరకు చేద్దాం. మరి సోది లెక్క ఉంటుంది. మళ్ళీ ఇది మళ్ళీ డాడీ చూసి ఏమైందిరా అని మళ్ళీ అడుగుతాడు. ఏం కాలే డాడీ, ఇప్పుడు చెప్తున్నా, నువ్వు మళ్ళీ అడగకు. ఈ వీడియోలో మొత్తం చూస్తావు ఎట్లా తెలుసు, ఏం లేదు. మనం కొంచెం సెల్ఫిష్గా బతికితేనే బతకగలం అని అర్థమైంది. దానికి వన్ ప్రయారిటీ తీసుకొని ప్రతి ఒక్కరిని రెస్పాన్స్ ఇచ్చుకుంటా, దానివల్ల నా మనకు యూజ్ అయ్యేది ఏం లేదు కదా, అందుకే చేసిన. సో అందుకే చెప్తాను. ఇక నుంచి వీడియోస్ కూడా ఈ చెత్త సొల్లు వీడియోలు చేయకుండా కొంచెం ఇక నుంచి వేరే కంటెంట్ అంటే నడవదు, కానీ ఏమన్నా ఫ్యాక్ట్స్ గురించి కానీ ఇంట్రెస్టింగ్ విషయాలు ఉంటాయి కదా, అలాంటివి చేస్తా. ఇక మరి నాకు కూడా చూసి చూసి.